అందరికీ నమస్కారం. mahavatar narasimha ఈ మూవీ చూసే ఉంటారు చాలామంది, నేనైతే చూడలేదనుకోండి. ఈ మూవీ థియేటర్స్లో చూసిన వాళ్ళకి గూస్ బంప్స్ వస్తున్నాయట. భక్తి పారవస్యంతో పులకరించిపోతున్నారట, పూనకాలు ఎత్తిపోతున్నారట ప్రేక్షకులందరూ కూడా. ఒక యానిమేటెడ్ మూవీ అయినా సరే ఇంతగా ప్రజల్లోకి వెళ్ళింది, అందరినీ మెప్పించింది అంటే సామాన్యమైన విషయం కాదు. ప్రతి వాళ్ళకి ఒక భావన కలిగే ఉంటుంది, ఒక అనుభూతి కలిగే ఉంటుంది. అదేంటో తప్పకుండా కామెంట్ చేయండి. నిజంగా భగవంతుడు మనకు ప్రత్యక్షమైతే ఏం కోరుకోవాలో తెలియని అయోమయ స్థితిలో పడతాం. మన మనసులో ఉన్నది ఒకటైనా బయటికి వేరేగా రావచ్చు. అయితే భగవంతుని ప్రత్యక్షంగా కోరుకోవడం అందరికీ సాధ్యం కాదనుకోండి. నరసింహావతారంలోని అద్భుతమైన విషయాలు, అంతేకాకుండా ఏ వరం ఎలా కోరుకోవాలో తెలిసి ఉండాలా వద్దా, ఇలాంటి విషయాలన్నిటితో కూడిన ఒక మంచి వీడియో మన ఛానల్లో ఉంది. ఛానల్ పేరు కింద ప్లే సింబల్ ఉంది కదా, దాన్ని క్లిక్ చేస్తే మీరు ఆ వీడియో చూడొచ్చు. చూసి తప్పకుండా మీ అభిప్రాయం చెప్పండి. అందరికీ శుభరాత్రి.